ఉమ్మడి అనంతపురం జిల్లాలో దిగ్విజయంగా నడుపుతున్న శ్రీ సత్యసాయి అకాడమీలో ఎంసెట్, నీట్, జేఈఈ లాంటి కోర్సులతో తనదైన శైలిలో కొత్త టెక్నాలజీతో అకాడమీ నడుపుతున్నారు. ఇప్పుడు మీడియాతో డైరెక్టర్ you Girish Kumar మాట్లాడుతున్నారు. ఆ లైవ్ చూద్దాం.
నమస్తే అండి. అనంతపూర్ పట్టణములో గత 9 సంవత్సరాలుగా పేద విద్యార్థిని విద్యార్థుల కోసం ఇంటర్మీడియట్ పూర్తి చేసుకున్న ఎంపీసీ, బైపీసీ విద్యార్థిని విద్యార్థులకు శ్రీ సత్యసాయి అకాడమీ తరపున EAMCET, JEE mains, NEET coaching ఇవ్వడం జరుగుతుంది. అయితే ఇక్కడ మా ప్రత్యేకత ఏంటంటే, పేద విద్యార్థిని విద్యార్థులను దృష్టిలో పెట్టుకొని ఆ పిల్లలు హయ్యర్ ఎడ్యుకేషన్ చదువుకోవాలని ఆ ఉద్దేశంని మేము దృష్టిలో పెట్టుకొని అతి తక్కువ ఫీజుతో మేము కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది. గత 9 సంవత్సరాలుగా మా దగ్గర చదువుకున్న విద్యార్థిని విద్యార్థులు చాలా మంచి మంచి యూనివర్సిటీల్లో, మంచి మంచి అటానమస్ కాలేజీల్లో చదువుకుంటున్నారు. ఈ సంవత్సరం కూడా ఇంటర్మీడియట్ ఎగ్జామ్ రాస్తున్న, ఇంటర్మీడియట్ అయిపోయిన విద్యార్థిని విద్యార్థులు చాలా మంచి మంచి యూనివర్సిటీల్లో, అటానమస్ కాలేజీల్లో సీట్లు రావాలని కోరుకుంటున్నాము. మా దగ్గర మా సత్యసాయి అకాడమీ జాయిన్ అయిన విద్యార్థిని విద్యార్థులకు ప్రతిరోజు ఆఫ్లైన్ ఎగ్జామ్స్ ఉంటాయి. అలాగే పిల్లలకు ఆన్లైన్ ఎగ్జామ్స్ కూడా నిర్వహించబడును. మన దగ్గర ఉన్న ఫ్యాకల్టీ, సీనియర్ ఫ్యాకల్టీచే మనం కోచింగ్ ఇవ్వబడును. బాల బాలికలకు ప్రత్యేక హాస్టల్ వసతి ఉంటుంది. మంచి ఆహ్లాదమైన ప్రదేశాల్లో ఈవినింగ్ టైమ్స్ స్టడీ అవర్స్ ఉంటాయి. అలాగే మంచి ఆహారం కూడా ఉంటుంది. ప్రతి ఒక్కరూ మా అకాడమీలో జాయిన్ కావాలని కోరుకుంటున్నాము. సత్యసాయి అకాడమీ, అనంతపూర్.
ఈ అవకాశాన్ని.